నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారిని పవన్ కళ్యాణ్ గారు కలిసినారా, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు కలిసినారా? ఒక ఫోటో అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పవన్ కళ్యాణ్ గారికి షేక్ హ్యాండ్ ఇచ్చినట్టు ఆ ఫోటో యొక్క ఉద్దేశం. నిజంగా ఇది జరిగిందంటే ఎస్, 100కి 1000 రెట్లు ఇది జరగలేదు, ఎక్కడా కూడా జరగలేదు. 100కి 1000% ఎక్కడా కూడా ఇది జరగలేదు. ఇది నిజం కాదు, ఇది మార్ఫ్ చేసినటువంటి ఫోటో, ఒక ఎడిట్ చేసినటువంటి ఫోటో, మార్ఫ్ కాదు ఎడిట్ చేసినటువంటి ఫోటో. ఎలా చెప్పాల్సి వస్తుందంటే నిన్న అసెంబ్లీకి ఆయన వచ్చినటువంటి పరిస్థితులు కావచ్చు, అదేవిధంగా ఆయన ఉన్న తీరు కావచ్చు, ఆయన వెళ్ళిపోయిన తీరు కావచ్చు, అంతా కూడా మీ అందరికీ కూడా తెలిసిందే. అయితే ఈ సందర్భంలో ఎక్కడా కూడా ఆయన chandrababu నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఆయన కంగ్రాచులేట్ చేయడం కానివ్వండి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన కంగ్రాచులేట్ చేయడం కానివ్వండి, అదేవిధంగా నారా లోకేష్ గారు దగ్గరికి వెళ్ళి కూడా కంగ్రాచులేట్ చేయడం కానీ ఎక్కడా కూడా చేయలేదన్నమాట. మీరంతా గమనించినట్లయితే కనుక అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నడుచుకుంటూ వస్తూ ఉంటే టీడీపీ పార్టీ అభ్యర్థులంతా ఉరిమి ఉరిమి చూస్తున్నారు. సో ఎక్కడ దొరుకుతాడు, ఎక్కడ దొరుకుతాడు, ఎక్కడ దొరుకుతాడు అన్న రేంజ్లో. ఇంకా ఆయన ఫోటో ఎక్కడిస్తాడు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడ కలుస్తాడు? సో ఛాన్సే లేదు. రెండోది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఈయన 5 సంవత్సరాల్లో టార్గెట్ చేసినటువంటి విధానం ఏదైతే ఉందో అది ఏ మాత్రం కూడా కరెక్ట్ అయిన విధానమే కాదు, ఒక పద్ధతి అయిన విధానమే కాదు. సో వ్యక్తిగత హననం గురించి ఈ రోజున అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారికి మాట్లాడారంటే 5 సంవత్సరాల పాటు కేవలం వ్యక్తిత్వ హననానికి మాత్రమే అసెంబ్లీని ఉపయోగించుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని పవన్ కళ్యాణ్ గారు ఏ లెక్కను తీసుకున్నారో అర్థం చేసుకోవచ్చు. అంటే ఈ ఫోటో అబద్ధం. క్లియర్గా చెప్తుంది ఏంటంటే ఈ ఫోటో అబద్ధం, ఎడిట్ చేసి దీన్ని సోషల్ మీడియాలో తిప్పుతున్నటువంటి పరిస్థితి. మరి అంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయకూడదనో, లేకపోతే మన chandrababu నాయుడు గారి అభిమానులు, టీడీపీ పార్టీ అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయకూడదనో, మరి ఇలాంటి ఎడిట్లు ఎందుకు చేసినారో తెలియదు. కానీ మరి నారా లోకేష్ గారిని కూడా కలిసినట్టు షేక్ హ్యాండ్ ఇచ్చినట్టుగా కొన్ని ఫోటోలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. అవన్నీ కూడా అబద్ధం, శుద్ధ తప్పులు. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కలిసే ప్రయత్నం చేయలేదు. సింపుల్గా ఏంటంటే బుచ్చయ్య తాత దగ్గరికి కూడా వెళ్ళి, అంటే బుచ్చయ్య ఎమ్మెల్యే గారు కదా, సో తాత వయసు, సో ఆ తాతగారి దగ్గరికి కూడా వెళ్ళి ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మొహం వెంక చూసి కూడా ఎక్కడ కూడా మాట్లాడింది లేదు. ఏదో ఇక్కడ చేయి తట్టి ఎట్టబెట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఇలాంటి ఫోటోల్ని సర్క్యులేట్ చేసేయడం ఆపండి, ఇవి ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే కొంతమంది వైసీపీ పార్టీ అభిమానులు ఏమైనా సర్క్యులేట్ చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే జనసేన పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి పవన్ కళ్యాణ్ గారు పనిచేయాలని చెప్పేసి ఏమాత్రం కూడా వాళ్ళు ఆశించట్లేదు, కోరుకోవట్లేదు, వాళ్ళ మనసుల్లో కూడా ఏ మూలా కూడా లేదు. పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకళ్ళ మీద ఒకళ్ళు చేతులు వేసుకొని లేకపోతే షేక్ హ్యాండ్స్ ఇచ్చుకొని బంధాలు అనుబంధాలు పెంచుకోవాలనే కోరిక తేట ఏ జనసేన పార్టీ కార్యకర్త కూడా కోరుకోవట్లేదు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి మీద చేసినటువంటి దాష్టీకమైన అటాక్ ఏదైతే ఉందో, వాళ్ళ మంత్రుల చేత వాళ్ళ మంత్రులకి నోటికి ఫిల్టర్లు పెట్టించకుండా అడ్డగోలుగా మాట్లాడించిన మాటలు ఏవైతే ఉన్నాయో అది ప్రతి జనసేన పార్టీ కార్యకర్త కూడా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇంకొక మాట కూడా చెప్తున్నారు, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి సారీ pawan kalyan గారి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు షేక్ హ్యాండ్ ఇచ్చినా ఆ ఫోటోల్ని మేము సర్క్యులేట్ చేయాల్సినంత అవసరం కూడా మాకు లేదు. ఎందుకంటే 5 సంవత్సరాలు వీళ్ళు చేసిన దాష్టికాలు మాకు తెలుసు కాబట్టి అని చెప్పేసి వాళ్ళు ఎలాంటి మొహమాటం లేకుండా మాట్లాడడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత chandrababu నాయుడు గారు హుందాగా 23 స్థానాలు వచ్చినప్పటికీ కూడా హుందాగా వెళ్ళి మన జగన్మోహన్ రెడ్డి గారిని కంగ్రాచులేట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఆయనకి అభినందనలు తెలియజేసినాడు ఆ రోజున. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏం చేశాడు? ఈ రోజున chandrababu నాయుడు గారు 164 స్థానాలతో ఎన్డీఏ కూటమి అత్యంత భారీ స్థాయిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరకు వెళ్ళి మాట్లాడడానికి కూడా టైం తీసుకోవాలి. మాట్లాడడం పక్కన పెట్టండి, అట్లీస్ట్ కంగ్రాచులేట్ చేయాలి, అభినందనలు చెప్పాలా. ఎందుకంటే అది రాజకీయాల్లో హుందాతనం. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు మాత్రం శాశ్వత శత్రువులుగా మార్చుకున్నటువంటి పరిస్థితి. నిజం చెప్తున్నానండి, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. ఈరోజు టీడీపీ జనసేన కలిసి ఉండొచ్చు, పోయిన ఎలక్షన్స్లో కలిసి లేదు, అంతకుముందు ఎలక్షన్స్లో కలిసి ఉంది. సో ఇక్కడ శాశ్వత మిత్రత్వం లేదు, శత్రుత్వం లేదు. మీరు గమనించినట్లయితే కనుక chandrababu నాయుడు గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, టీడీపీ పార్టీ నాయకులు కానివ్వండి, ఏ రోజు కూడా pawan kalyan గారిని అతి దుర్మార్గమైన భాష ఉపయోగించి ఎప్పుడూ కూడా టార్గెట్ చేయలేదన్నమాట. కానీ వైసీపీ ప్రభుత్వంలో మాత్రమే pawan kalyan గారిని అత్యంత దుర్భరంగా టార్గెట్ చేయడం జరిగింది. ఆయన ఒక్కనే కాదు, నారా chandrababu నాయుడు గారిని టార్గెట్ చేసినారు. ఈరోజు అసెంబ్లీ వేదికగా కూడా ఆయన కూడా మాట్లాడడం జరిగింది. నన్నే కాదు, నా అసెంబ్లీలో అనేటువంటి నా భార్యని కూడా టార్గెట్ చేసినారు. ఇది ఇలాంటి వ్యక్తులకు ఇలాంటి గుణపాఠమే జరగాలని చెప్పేసి ఆయన మాట్లాడడం కూడా జరుగుతుందన్నమాట. ఇక చిట్ట చివరిగా చెప్పేది ఏంటంటే, ఒకవేళ pawan kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారు కలిసి ఒకరి భుజాల మీద ఒకరు చెయ్యేసుకుని ఫోటో దిగినా ఆ ఫోటోని ఏ జనసేన పార్టీ కార్యకర్త కూడా నమ్మడో. ఇవి సర్క్యులేట్ చేస్తుంది కొంతమంది వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు, కార్యకర్తలు. ఏంటంటే వాళ్ళ యొక్క తేట కోసం అంతే తప్ప దీంట్లో ఎలాంటి నిజాలు అయితే లేవు, నిజాపనిజాలు ఎలాంటివి కూడా లేవు. ఇది ఒక ఫేక్ పోస్ట్, ఇది ఒక అబద్ధం.